హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం marripaka గ్రామంలో ఉన్నాను. ఇక్కడ వచ్చేసి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి అన్న డీటెయిల్స్ తెలుసుకుందాము. అన్న ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు Venkateswara dairy farm sir.
Okay,
మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం marripaka విలేజ్ అండి.
మొత్తం ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయన్న అమ్మకానికి?
మా దగ్గర ముప్పై కేజీలు ఉన్నాయండి.
ముప్పై గేదెలు ఉన్నాయి. ధరలు ఎట్లున్నాయన్న?
ధరలు తొంభై ఏళ్ళ కాడి నుంచి ఒకటి నలభై ఒకటి యాభై వరకు ఉన్నాయండి.
తొంభై వేల కంచి ఒకటి నలభై అట్లా. పాల విషయానికి వస్తే ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి?
పద్నాలుగు నుంచి పదహారు వరకు ఇస్తాను సార్.
అంటే పది లీటర్లు, పన్నెండు లీటర్లు, పద్నాలుగు, పదహారు అట్లా.
పద్నాలుగు పదహారు
అలా ఎన్ని పూటలు ఇక్కడ పాలు తీసుకోవచ్చు అన్న?
మూడు పూటలు తీసుకోండి సార్.
మూడు పూటలు తీసుకోవచ్చు అన్న.
మూడు పూటలు తీసుకుని తీసుకెళ్ళొచ్చండి.
ఇప్పుడు మన పళ్ళను బట్టి ఈతలు చెప్తుంటారు కదా, అట్లా పళ్ళను బట్టి ఈతలు ఉంటే రెండు పళ్ళు వేస్తే ఇన్ని ఈతని, నాలుగు పళ్ళు వేస్తే ఇన్ని ఈతలు ఉంటుంది అట్లా చెప్పొచ్చు అన్న?
చెప్పొచ్చు అన్న.
చెప్పొచ్చు. ఇప్పుడు ఒకసారి గేదెలు చూపించండి, మీ దగ్గర ఉన్న గేదెలు ఒకసారి ధరలు ఎట్లున్నాయి, ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయి అన్న? వర్షాకాలం ఇప్పుడు అయిపోయినకి వస్తుంది కదా దగ్గర దగ్గరగా.
ఇప్పుడైతే గే రేట్లు బాగానే ఉన్నాయన్న. గేదెకి పదిహేను ఇరవై వరకు తగ్గింది రేట్లు ఇప్పుడు. మళ్ళీ పదకొండు పన్నెండు నెలలు వచ్చిందంటే మళ్ళీ పెరుగుతాయి. ఇప్పుడైతే రేట్లు బాగానే ఉన్నాయి.
ఫీడింగ్ విషయానికి వస్తే మీరు ఏమేమి పెడతారన్న ఇక్కడ?
ఇక్కడ జొన్న పొట్టు, గోధుమ తవుడు, వరి తవుడు అన్న, ఈ మూడే మన దానా కింద పెట్టి.
అంతే.
ఇంకా మనకు కావాలంటే ఉలవల దాన వేసుకోవచ్చు, ధాన్యం దంచి ఉడకబెట్టి పెట్టుకోవచ్చు.
ఏవి ఎక్కువ పెడితే ఎక్కువ పాలిస్తాయన్న? అంటే ఈ ఫీడింగ్ పెడితే ఎక్కువ పాలిస్తాయి అనేది ఏమైనా ఉంటుందా?
మరి డబ్బులు ఖర్చు ఎక్కువ అవుతాయి అన్న, పెట్టుకోవచ్చు. దానా పెట్టుకోవడానికి చాలా రకాలు ఉన్నాయి. జొన్న పిండి ఉడకబెట్టి పెట్టుకుంటే పాలు పెరుగుతాయి అన్న. జొన్నలు ఆడించుకుని ఉడకబెట్టి పెట్టుకుంటే పాలు ఎక్కువ అవుతాయి అన్న. రెండు లీటర్ల వరకు పెరగవచ్చు.
అంటే మరీ ఎక్కువ రేటు ఉండేవి పెట్టినా సరే మనకు ఇన్కమ్ అనేది తగ్గిపోతుంది వయా మీడియాగా.
అదన్న మనకి పెట్టుబడి ఎక్కువ అయిపోతుంది, ఇన్కమ్ తగ్గుతుంది కదన్న.
అవును.
మనం దాన్ని బట్టే చేసుకోవాలి. మనం డెవలప్మెంట్ అవ్వాలంటే గేదెని ఖరీదుని మనం లక్ష రూపాయలు కొన్నాం అనుకున్నా దానికి మూడు రోజుకి ఆరు కేజీలు పెట్టుకోవాలి దానా. ఆరు కేజీలు పెట్టుకున్నట్టయితే మనకు పన్నెండు పద్నాలుగు లీటర్లు పాలు ఈజీగా ఇస్తుంది అన్న. మనం దానా తగ్గించి పాలు ఎక్కువ ఇవ్వాలంటే ఇవ్వదన్న. దానాన్ని బట్టే మన పాలు ఎక్కువ
ఎవరైనా సరే గేదెలు తీసుకో గేదెలు తీసుకుపోయేటోళ్ళు మాత్రం దానికి తగ్గట్టు ఫీడింగ్ అయితే పెట్టాలి.
పెట్టాలన్న. దాన పెట్టుకోవాలి. దాన పెట్టుకుంటేనే మన పాలు గా అన్న పాలు ఇస్తాయన్న మనకి. పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు తక్కువ ఇవ్వమన్న. ఈ ఈ murrah murrah కానీ, గ్రేటర్ murrah కానీ, బన్నీ కానీ, ఈ మూడు జాతులు ఏ జాతులైనా పద్నాలుగు నుంచి పదహారు వరకు ఇస్తాయన్న. ఈ చెప్పు వాళ్ళు అయితే ఇరవై ముప్పై చెప్తారు కానీ నాకు అన్ని ఉత్తి మాటలు అన్న. అవన్నీ మీకు పదహారు లీటర్లు గ్యారంటీ అన్న. పూటకి ఎనిమిది, రోజుకి పదహారు, పదహారు లీటర్లు గ్యారంటీకి పాలు ఇస్తాయి.
అంటే మంచిగా ఫీడింగ్ పెట్టుకొని మంచిగా చూసుకుంటే.
మంచిగా ఫీడింగ్ పెట్టుకుని మన జాగ్రత్త చూసుకున్నట్టయితే మన డైరీ డెవలప్మెంట్ అవుద్ది. మీరు చెప్పిన ప్రకారంగా మీరు వాటిని మేపుకున్నట్టయితే మీకు గేదెలు బాగా కలిసి వస్తాయి అన్న.
ఇప్పుడు అన్న భయాన్ని ఇస్తేనే మీరు పాలు చూపిస్తారు, లేకపోతే ఏం అవసరం లేదు వచ్చి పాలు చూసుకొని నచ్చింది.
ఒక వంద రూపాయలు ఇచ్చి బా రేటు మాట్లాడుకుని అన్న మీరు మూడు పూటలు పాలు తీసి తీసుకెళ్ళచ్చు అన్న.
ఇప్పుడు ఈ గేదె ఉందన్న, ఇది ఎట్లా ఈనిందన్న? ఇది
ఇంకా ఇది ఓ పది రోజులు ఎంతదండి ఇది పది రోజులు టైం పడుతుంది.
పది రోజులు టైం పడుతుంది. ఎన్ని వచ్చాను నీ అంచనా ప్రకారం పాలు అనేది?
పాలన్న ఏ ఏడు నుంచి పద్నాలుగు లీటర్లు ఇస్తాను. ఇది పద్నాలుగు ఇస్తుంది అన్న.
ఏడు నుంచి పద్నాలుగు ఇస్తుంది.
ఏడు నుంచి పద్నాలుగు అంటే పూటకు ఏడు, రోజుకు పద్నాలుగు లీటర్ దాకా పాలు ఇస్తుంది.
అదే అన్న, పూటకి ఏడు.
ఎన్ని అయితే గేదె ఉంటుంది అనేది?
ఇది ఈంతే మూడో ఈత అన్న, ఈంతే.
మూడో ఈత. మూడో ఈత గేదె అని చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో ఎంతవరకు పడుతుంది అన్న రేట్ అందాజుగా?
ఇది ఒకటి ముప్పై వరకు పడుతుంది
ఒకటి ముప్పై వరకు పడుతుంది. ఫిక్స్ అయితే ఏముండదని ఇక్కడ వచ్చి మాట్లాడుకోవచ్చు అన్న రేట్లు.
అన్న. మాట్లాడుకోవచ్చు అన్న, మీరు చెప్పిన దానికంటే మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది.
నెక్స్ట్ ఇది చూద్దాము. ఇది ఎట్లా ఈనింది అనేది
ఈయన ఇది వారం రోజులు అయింది ఈయన. ప్రస్తుతానికి అయితే ఏడేడు ఇస్తుంది.
ఏడు ఇస్తుంది.
ఇంకా దానాది పెడతలేదన్న, దానాది పెట్టినట్టయితే ఇంకా కొద్దిగా పెరగచ్చు.
అంటే మీరు ఇక్కడ అంటే మీ దగ్గర గేదెలు వస్తుంటాయి పోతుంటాయి కాబట్టి మీరైతే దానాలు ఎక్కువ పెట్టరా? అంటే జస్ట్ ఓకే పచ్చిగడ్డి ఎండుగడ్డి ఇంకా ఏదైనా ఉంటే తౌడు
పచ్చగడ్డి ఎక్కువ, ఎండుగడ్డి బాగా మేపుతా ఉన్నాం మేము.
అంతే.
అంతకంటే ఎక్కువ మేపడానికి మా దగ్గర ఏముంటుంది, విలేజ్ కదా అనేది.
విలేజ్ that ఏంటంటే మీకు ఒక పది రోజులు అట్లా ఉంటే వెళ్ళిపోతుంటాయి కదా గేదెలు రెగ్యులర్గా.
వెళ్ళిపోతుంటాయి వారం రోజులకు ఎక్కువ ఉంచామన్నా మేము, అలా వస్తుంటాయి వెళ్తుంటాయి.
ఎంత పడుతుంది అది రేటు?
ఇదైతే తొంభై వేలు పడుతుంది అన్న.
తొంభై వేలు పడుతుంది, ninety thousand. So ninety thousand పడుతుంది అనేసి చెప్తున్నారు ఆ గేదె అయితే. నెక్స్ట్ ఈ గేదె గురించి అడుగుదాము.
ఇది ఒరిజినల్ murrah ఇది. ఇది రేటుకి వచ్చి ఒకటి నలభై వరకు పడుతుంది అన్న.
ఒకటి నలభై పడుతుంది,
సెకండ్ లాక్టేషన్ అన్నది.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ పడుతుంది అనేసి చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ బఫెలో. ఇన్ని వేసిందన్న?
ఈయన అయిందన్న, ఈయన మూడు రోజులు అయిందన్న, మూడు రోజులు అయిందన్న.
ఈనేసింది. ఎన్ని ఉన్నాయన్న ప్రజెంట్ పాలు?
పాలు ఇప్పుడైతే ఆరు ఆరు ఇస్తుందన్న.
ఆర్ఆర్ ఇస్తుంది. ఎంత పడుతుంది అన్న?
ఇంకో ఇంకా లీటర్లున్నర రెండు వరకు పెరగచ్చు.
పెరగచ్చు.
నిన్నే కదన్న ఈయన,
ఒక ఈనిన తర్వాత ఒక పదహైదు రోజులు పది రోజుల తర్వాత పెరుగుతాయి, ఇరవై రోజుల వరకు పెడతానే ఉంటాయి.
ఇరవై రోజుల వరకు పెరుగుతూనే ఉంటాయి అన్న. ఇరవై రోజులు పెరుగుతాయి,
ఫీడింగ్ మాత్రం పెట్టకపోతే మాత్రం పాలైతే ఖచ్చితంగా తగ్గిపోతాయి.
తగ్గుతాయి అన్న.
దానికి తగ్గట్టు తీసుకోపోయేటోళ్ళు అయితే మాత్రం గేదెను మెయింటైన్ చేయాల్సిందే.
ఫీడింగ్ పెట్టకపోతే తగ్గుతాయి, పాలు తగ్గుతాయి అన్న. చేయ చేయవలసిందే అన్న.
అని ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్న ఇలాంటి గేదెలు ఎంతవరకు ఫ్యాట్ వస్తాయి అన్న?
ఈ ఎనిమిది కాడ నుంచి పది వరకు వస్తాయన్న.
ఫ్యాట్ అంటే మీ దగ్గర ఇప్పుడు ఎనిమిది ఫ్యాట్ వచ్చింది అనుకున్నా ఎంత ఎంత కట్టిస్తున్నారా మీ దగ్గర ఇటు సైడ్?
పేట పది వరకు. ఎనిమిది పేట వస్తే మాకు డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది అన్న.
డెబ్బై, డెబ్బై ఐదా? డెబ్బై డెబ్బై అంటే murrah గ్రేడ్ murrah లో ఏది ఎక్కువ ఫ్యాట్ వస్తుంది అన్న?
డెబ్బై డెబ్బై ఐదు పడుతుంది. murrah బాగా ఇస్తుంది అన్న.
murrah నే బాగా వస్తుందా?
బన్నీ కూడా బాగా వస్తుంది. గ్రేటర్ murrah ఏడు ఎనిమిది గంటల దాటదాం. murrah అయితే తొమ్మిది ఎనిమిది ఎలా వస్తాయి వస్తుంది.
వస్తుందా? నెక్స్ట్ ఈ గేదె గురించి దీని గురించి చెప్పండి.
ఇది గ్రేటర్ murrah అనేది, ఇది గ్రేటర్ murrah. దీని కాస్ట్ వచ్చి ఒకటి ముప్పై పడుతుంది అన్న.
ఒకటి ముప్పై పడుతుంది, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్.
ఇంకా ఏం లేదన్న, ఇంకా రెండు మూడు రోజులు అవుతుంది.
ఎన్ని వచ్చాను అందాజుగా పాలు?
ఇది సెకండ్ ఆర్టిస్ట్ అన్న. ఇది
పాలు ఎన్ని వచ్చాను?
ఇది ఏడు నుంచి పద్నాలుగు వరకు వస్తుంది అన్న రోజు పూటకి పద్నాలుగు.
పూటకి ఏడు, రోజుకు పద్నాలుగు. నెక్స్ట్ దీని గురించి అడుగుదాం. ఇదెన్నో అవుతుంది ఏదన్నా?
ఇది ఈంతే మూడు అన్న, తరుడు అండి ఈంతే.
మూడో ఈత.
ఇది ముందేదకైతే ఎనిమిది ఎనిమిది ఇచ్చిందన్న, ఇప్పుడు కొంచెం లాగింది కాబట్టి ఏడు ఏడు వరకు చూసుకోవచ్చు మనం. ఏడు ఏడు పద్నాలుగు వరకు వస్తుంది. ఇది ఇంకా టైం ఉందన్న, ఇరవై రోజులు టైం ఉంది.
అని ఇక్కడ వాళ్ళు మీ సైడ్ మీ దగ్గర నుంచి గేదెలు తీసుకుపోయి అంటే మళ్ళీ సూడి కట్టించి మళ్ళీ మూడు నెలల మీద నాలుగు నెలల మీద అట్లా మీకు కూడా ఇస్తుంటారన్న? మళ్ళీ అట్లా పాడి మీద తీసుకుపోయి మళ్ళీ కట్టించి అట్లా కూడా
ఇస్తారన్న, తీసుకుంటాను. ఇవ్వచ్చండి, మారు మార్చుకుంటాం, చేసుకుంటాం.
అట్లా కూడా చేస్తుంటారు. నెక్స్ట్ ఇదన్న గ్రేడ్ murrah.
ఇది గ్రేటర్ murrah అండి ఇది.
ఇది ఈనేసిందన్న.
నేనేసింది. ఎన్ని నిన్న ప్రజెంట్ దీని దగ్గర పాలు?
దీని దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆరు ఇస్తుంది అన్న పూటకి.
పూట కారిస్తుంది.
పన్నెండు పన్నెండు చూసుకోవాలి.
ఎంత పడుతుంది అనేది రేటు?
ఇది ఒకటి ముప్పై వరకు పడుతుంది ఇది.
ఒకటి ముప్పై పడుతుంది. నెక్స్ట్ దీని గురించి చూద్దాం. ఇదన్నా బన్నీ సూడి నిండు సూడిదన్నా?
ఇది బన్నీ అన్న ఇది. నేను చూడు అది ఇంకా దీనికి టైం ఉందన్న, ఇరవై రోజులు టైం ఉంది.
ఇరవై రోజుల టైం ఉంది. ఎంత పడుతుంది అనేది రేటు?
ఇది ఒకటి ఇరవై పడుతుంది అన్న.
ఒకటి ఇరవై పడుతుంది. Okay, so one lakh twenty thousand పడుతుంది అనేసి చెప్తున్నారు అన్న. మళ్ళీ గేదెల ధరలు ఎప్పటి నుంచి పెరుగుతాయన్న?
మళ్ళీ పన్నెండు నెలలు అయితే పెరిగిపోతాయి రేట్లు.
డిసెంబర్ అయితే పెరిగిపోతాయి.
డిసెంబర్ అయితే పెరిగిపోతాయి. గేదెకి ఇరవై వేలు పెరుగుతాను మళ్ళీ.
Twenty thousand difference ఉంటుందా?
twenty thousand guarantee పెరుగుతాను పన్నెండు నెలలు వస్తే. కొనుక్కునే వాళ్ళకి అయితే ఇప్పుడే బాగా రేటు ఉంటుందన్న.
ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడే కొనుక్కో.
పన్నెండు నెలలు వచ్చిందంటే గేదెకి ఇరవై వేలు పెరుగుతుంది మళ్ళీ.
సో అన్న ఒకసారి మీ అడ్రస్, ఒకసారి ఫోన్ నెంబరు చెప్పండి అన్న.
మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర తూర్పుగోదావరి జిల్లా అన్న, జగ్గంపేట మండలం, marripaka విలేజ్ అన్న.
ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
మా number double nine zero eight nine అన్న, త్రిబుల్ నైన్ ఎయిట్ నైన్ అన్న, triple zero triple triple three
Okay, screen triple three. Okay,
eight nine. మళ్ళీ చెప్పమంటారన్న ఫోన్ నెంబర్ double nine zero eight nine triple three eight nine.
మళ్ళీ ఒకసారి చెప్పండి. Okay, స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి.
Venkateswara dairy farm అన్న, జగ్గంపేట దగ్గర marripaka.
Thank you అన్న. సో చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. వచ్చి చూసి చెక్ చేసుకునే రకాల మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.